జీవన భారాన్ని నవ్వుతూ తలకెత్తుకోవాలి. మార్గంలోని బాధలను చిరునవ్వుతో ఎదుర్కోవాలి. ముందుకు సాగేవారిని బాధలు ఎన్నడూ ఆపగలిగినవి. మార్గం వెంట నడిచేవారిని ఆపదలెన్నడూ ఆపలేవు. బాధతో కన్నీరు కార్చాక నవ్వడం నేర్చుకో. జీవితంలో ఎవరికైనా సరే ఉపయోగపడడం నేర్చుకో. చెమట చిందించి కష్టపడి కంటి నిండా నిద్రపో. అన్ని తలరాతలకు అతీతంగా నిన్ను నువ్వు మలుచుకో మిత్రమా. నా దృష్టిలో గొప్ప ప్రతీకారం ఏంటంటే, నిన్ను అవమానించిన వారికి, అవహేళన చేసిన వారికి జీవితకాలపు కొట్టని దెబ్బ నీ విజయం. నీ గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారు అంటే వారు ఎంత పని లేకుండా ఉన్నారో తెలుసుకో. ఈరోజు నీ గురించి మాట్లాడతారు, రేపు ఇంకొకరి గురించి మాట్లాడుతారు. వాళ్ళ పని ఇతరుల గురించి మాట్లాడడం. అలాంటి వారి గురించి పట్టించుకోకు మిత్రమా. పట్టుకొని ఉండడం భయంగా బరువుగా అనిపిస్తే కష్టమైనా సరే వదిలేయడం, దూరం అవ్వడం మంచిది. స్నేహమైన, ప్రేమైనా, ఇంకేదైనా. నిశ్శబ్దంగా ఉండేవారిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయవద్దు. బూడిద కింద తరచుగా అగ్ని దాగి ఉంటుంది. నమ్మకం లేని వారికి నిజాలు చెప్పకూడదు. మన అనుకున్న వారి దగ్గర నిజాలు దాచకూడదు మిత్రమా. జవాబు దొరకని చోట ప్రశ్న వేయడం తప్పు. జవాబు ఇవ్వకూడదు అనుకునే వారికి అసలు ప్రశ్న కూడా పెద్ద తప్పే. నువ్వు ఎప్పుడు పొందనిది నీకు కావాలంటే నువ్వు ఎప్పుడు చేయని కృషి చేయాలి. చప్పట్లే అవసరం లేదు. ఎదురైన అవమానం కూడా మనలోని అగ్నిని వెలిగిస్తుంది. కొన్ని పరిస్థితులు నన్ను బలంగా చేస్తాయి. కొన్ని పరిస్థితులు నన్ను బాధ పెడుతున్నాయి. ఇప్పుడు నేను రెండవ స్థానంలో ఉన్నాను. నా హృదయం ఎప్పుడు సరైన విషయాలు చెబుతుంది. నా మనసు ఎప్పుడు ఓదార్పు విషయాలు చెబుతుంది. ఆస్తి పాస్తుల కన్నా నోట్లో నాలుకను భద్రంగా ఉంచుకోవడం కష్టం. పేదవారిని హీనంగా చూడకు. పరిస్థితి ఎవరికైనా ఎప్పుడైనా మారొచ్చు. మీ మాట చెల్లని సందర్భంలో మౌనంగా ఉండడం ఉత్తమం. భక్తి లేకున్నా చెడు పనులు చేయకుండా ఉంటే చాలు. సహనం అంటే దండించే అధికారమున్నా దండించకపోవడం. ప్రేమంటే వదిలిపెట్టే అవకాశమున్నా వదలకపోవడం. వ్యక్తిత్వం అంటే చెడగొట్టే పరిస్థితులు ఎన్ని ఉన్నా చెడిపోకుండా ఉండడం. వచ్చిన అవకాశంలో కష్టాన్ని చూడకు. కష్టంలో ఉన్నప్పుడు అవకాశం కోసం చూడు మిత్రమా. నమ్మేవారు రుజువులు అడగరు. రుజువులు అడిగేవారు జీవితంలో నమ్మరు.
ఎవరైనా మనకు ఇచ్చేది తాత్కాలికమే, కృషితో మనం సంపాదించుకునేది శాశ్వతమైనది. నాకు మెత్తగా మాట్లాడి ఐస్ చేయడం రాదు. నా మనసుకు కరెక్ట్గా అనిపించింది సూటిగా మాట్లాడుతాను. అందుకే నేను ఎవరికీ నచ్చను. మోసానికి నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంది. మోసం అందరూ చేస్తారు, కానీ నమ్మక ద్రోహం నువ్వు నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. జీవితంలో వీరికి దూరంగా ఉండాలి. మనకు విలువ ఇవ్వని వారికి, మన ఎదుగుదలను చూసి ఈర్ష్యపడేవారికి, మన గురించి చెడుగా ప్రచారం చేసేవారికి. మన చేతికి ఉన్న అన్ని వేళ్ళు సమానంగా లేనట్లే లోకంలో అందరూ వ్యక్తులు ఒకేలా ఉండరు. మనకు నచ్చకపోతే చూసి మనసులో నవ్వుకొని వదిలేయడం తప్ప అందరినీ మార్చలేము.